శ్రీకాకుళం నగరం స్థానిక కలెక్టర్ బంగ్లాదరి కళ్యాణ తిరుమలలో వెలసియున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం కన్నుల పండుగగా జరిగింది. ప్రాతకాలంలో శ్రీవారు అమ్మవార్లకు మంగళ వాయిద్యాలు, వేద మంత్రాల నడుమ ఉత్తర ద్వార దర్శనం, తదుపరి భక్తులకు గోత్రనామాలతో పూజలు జరిపిన పిమ్మట శ్రీవారి దర్శనం అనంతరం ప్రసాదం, తిరుమల తిరుపతి దేవస్థానం వారు పంపిన కంకణాలు, పుస్తక ప్రసాద పంపిణీ జరిపారు. అదేవిధంగా ఉదయం 6 నుంచి అర్ధ ఏకాహాది వివిధ భజన మండలి వారిచే భజనాది కార్యక్రమాలు, సాయంత్రం 6 గంటలకు వివిధ కోలాటాల నడుమ శోభాయాత్ర వైభవంగా జరిగిందని గౌరవ అధ్యక్షులు లోకనాథం నందికేశ్వరరావు, అధ్యక్ష కార్యదర్శులు మర్రి యోగేశ్వరరావు, బెహ్రా నాగేశ్వరరావు మరియు కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో జరిగాయి.
విశేషమైనటువంటి ఉత్తర ద్వార దర్శనం, సప్త ద్వారాల దర్శనంతో కూడినటువంటి దర్శనమైన పిమ్మట శ్రీవారు అమ్మవార్లకి ఊయాల సేవల కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు నేరుగా వచ్చి మూల విరాట్కి అమ్మవారికి దర్శన కార్యక్రమం మన దేవస్థానం నుండి, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర దేవస్థానం నుండి ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల తాలూకా గోత్రనామాలు పిమ్మట వారితో క్షమాపణ కార్యక్రమం అయిన పిమ్మట వాళ్ళకి తీర్థ ప్రసాదాలు, తిరుమల తిరు దేవస్థానం వచ్చినట్టు కంకణాలు, అట్లనే వారికి పుస్తక ప్రసాద వితరణ జరిపిన పిమ్మట భక్తులు ఇక్కడ భజనాది కార్యక్రమాలు ఉదయం 6 నుండి సాయంత్రం 6 వరకు అర్ధ ఏకాహాది భజనాది కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులు కూడా పాల్గొన్న పిమ్మట సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు ఉత్సవమూర్తులు నగర వీధుల్లో భక్తుల చెంతకు భగవంతుడి కార్యక్రమంలో ఆ శ్రీవారు మంగళ వాయిద్యాల నడుమ, అట్లానే కోలాటాల నడుమ, భజనల నడుమ మన స్థానిక ముత్యాలమ్మ గుడి వరకు కూడా శోభాయాత్ర కార్యక్రమం ఉంటుంది. అందరూ ఆహ్వానితులే. అట్లానే కార్యక్రమంలో భాగంగా మన భోగి నాడు ఉదయం 10 గంటలకు గోదారంగనాథుల కళ్యాణం ఉంటుంది. అలాగనే గోపూజ కార్యక్రమం కనుమనాడు ఉంటాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా అన్వయించుకుంటూ కోరుతూ, అట్లానే ఆ దేవదేవుని ఆశీస్సులతో మా కళ్యాణ వెంకటేశ్వర భజన బృందం వారికి మన జనవరి 18వ తేదీన తిరుమల తిరుపతి దేవస్థానం వారు కొండపైన అఖండ భజన కార్యక్రమం ప్రసాదించారు. ఆ కార్యక్రమం కూడాని మా శ్రీవారి సేవాదళం ఒక 50 మంది వరకు అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొంటాం.